ప్రియదర్శిని వృద్ధాశ్రమంలో అన్నదానం. మాజీ ముఖ్యమంత్రి టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి సందర్భంగా ఇందిరా ప్రియదర్శిని వృద్ధాశ్రమంలో 43వ వార్డు టీడీపీ అధ్యక్షులు బొడ్డేటి మోహన్ సేవా కార్యక్రమంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ శ్రీభరత్ ముఖ్య అతిథిగా పాల్గొని ఆశ్రమంలో వృద్ధులకు చీరలు, స్వీట్లు పంచిపెట్టారు. వృద్ధులకు భోజనం వడ్డించారు. టీడీపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక ఇంపార్టెంట్ సందర్భం అప్పుడు ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలి అనే ఆలోచనతో గత 7 సంవత్సరాలుగా అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాము. ఇవాళ అన్నగారి 30వ వర్ధంతి సందర్భంగా అనేక వార్డ్స్లో సారీలు పంచిపెట్టడము, ఫ్రూట్స్ పంచిపెట్టడము. ఇక్కడ 43వ వార్డులో ప్రియదర్శిని ఓల్డ్ ఏజ్ హోమ్లో 35 మంది వృద్ధులు ఉంటున్నారు. గులాబ్ జాన్ గారు ఇక్కడ మేనేజ్ చేస్తున్నారు. ఆవిడతో మాట్లాడుతూ అక్కడ పెద్దవాళ్ళతో కూడా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్తున్నారు, మా ఇంట్లో కన్నా ఇక్కడే చాలా బాగుంది అని. వింటే నాకు చాలా ఆనందంగా అనిపించింది. అండ్ ఎన్నో ఏళ్ళ నుంచి ఇది నడుపుతున్నారు. మా వార్డు నాయకులు మోహన్ గారు, శ్రీదేవ్ గారు కూడా ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి నాకు కూడా ఒక మంచి అవకాశం ఇచ్చారు వీళ్ళని కలవడానికి. అండ్ ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ ప్రజల డొనేషన్స్తో సమాజంలో నడుస్తున్నాయంటే సమాజంలో ఎంతో కొంత ఇంకా మంచి ఉంది అనే నమ్మకం వస్తుంది. ఇది చూసి ఇంకా ఎక్కువ మంది ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ సమాజం చాలా మారిపోయింది. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు, తాత, అమ్మమ్మ, నాయనమ్మ, పిల్లలు, మనోళ్ళు అందరు కలిసి ఉండేవాళ్ళు. నేను కూడా అట్లాంటి ఒక వ్యవస్థలో మనవడిగా చాలా నేర్చుకుని ఇప్పుడు ఈ స్థాయికి దాకా ఎదగలిగానంటే తాత దగ్గర, నాయనమ్మ దగ్గర, అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను కాబట్టి. కానీ వాళ్ళందరూ ఇంట్లో తల్లిదండ్రులు ఇద్దరూ పనికి వెళ్ళడం వల్ల పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేకపోవడము, ఇంకొకటి అమ్మమ్మ తాత అదే ఇంట్లో లేకపోతే పిల్లలకి నేర్పించే వాళ్ళు, మెంటర్షిప్ చేసేవాళ్ళు, కథలు చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేకుండా పోతున్నారు. బాధాకరము. అయినా సరే వాళ్ళకి శక్తి ఉన్నంత వరకు వాళ్ళ పిల్లల్ని మనవల్ని చూసుకున్న తర్వాత వాళ్ళని ఎవరు చూసుకోకపోవడం అనేది సమాజం మీద ఒక బ్లాక్ మార్క్గా నేను భావిస్తున్నాను. అండ్ కొందరు ఏంటంటే ప్రాక్టికల్గా కూడా వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఇట్లాంటి ఒక ఓల్డ్ ఏజ్ హోమ్లో వాళ్ళకి అనుకూలంగా ఉండి, వాళ్ళ ఆనందంగా ఉండి, అయినా సరే బాండ్స్ అంటే ఇప్పుడు ఏంటంటే మారే కాలంతో మనం కూడా మారాలి కాబట్టి ఇట్లాంటి ఒక అరేంజ్మెంట్లో పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా ఉండి, కుటుంబాలు కూడా హ్యాపీగా ఉండి వారానికి కొన్ని రోజులు కలవగలిగితే ఇంకా that is the new arrangement అని భావించి మనం ముందుకెళ్ళాలి. ఎందుకంటే ముందుకెళ్ళేటప్పుడు మనం కాలాన్ని పట్టేసుకుని కూర్చోలేము.
So in that spirit I appreciate Gulab Jan garu and the Priyadarshini old age home.
Priyadarshini old age home NTR 30 వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఎంపీ భర్త గారు 43వ వార్డు వచ్చి ఉన్నారు. వచ్చి ఈ కార్యక్రమం ఆయన ఓపెన్ చేశారు, ఆయన చేతుల మీద ఓపెన్ చేశారు. చాలా శుభదినము. ఎందుకంటే మనకి ఇప్పుడు దాకా తెలుగుదేశంలో నాయకులు ఈ నార్త్లో చాలామంది లేరు అనుకున్న సందర్భంలో మన ఎంపీ భర్త గారు వచ్చి ఒక ఎమ్మెల్యే గారు లేని లోటు, మన ఎమ్మెల్యే గారు లేని లోటు ఆయన తీర్చారు. మనకు చాలా శుభోదయం. ఇంకో విషయం కూడా గొప్పదనం ఏంటంటే ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మన టీడీపీ తరపు నుంచి, మన నార్త్ నుంచి కూడా మన ఎంపీ గారి చేతుల మీద నుంచి కూడా ఈ కార్యక్రమం మొదలెట్టారు. ఎంపీ గారు మన కార్యకర్తలు కానీ జనాలు కానీ పార్టీకి లోటు లేకుండా, ఈ టీడీపీ పార్టీకి లోటు లేకుండా అన్ని కార్యక్రమాలు కూడా ఎంపీ గారి ఆధ్వర్యంలో ఈ వార్డు నార్త్ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో భర్త గారు చేస్తున్నారు. ఇవాళ చీరలు పంచడం జరిగింది. అలాగే వస్త్రదానం, చీరల పంపిణీ కార్యక్రమం, అలాగే అన్నదాన కార్యక్రమం కూడా భర్త గారి చేతుల మీదుగా ఓపెనింగ్ చేయడం జరిగింది. విశాఖ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు భర్త గారి చేతుల మీదుగా జరగడం జరిగింది.
ఎంతమంది ఉంటారు మీ దగ్గర ఇక్కడ? తొందరగా వచ్చేసామా? ఆకలేస్తుందా? అంటే మరి తొందరగా వచ్చి ఇప్పుడు ఆకలి ఉందా లేదా? లేదు కదా. కూర్చోండి. ఇబ్బంది అవుతుంది అనుకుంటారా? ఒకరొకరు
अनीता नमस्ते बोलो सर को, लड़का को बता।
హిందీయా? అయ్యో సరే, పర్లేదు పర్లేదు, ఇబ్బంది పడమాకు, ఒకరు వేస్తే బెటర్. తక్కువే వేస్తున్నాను.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.